రైతు సోదరులకు వందనాలు. రైతు గిట్టుబాటు ధరలు మామూలు వ్యవసాయ పద్ధతుల్లో, ధాన్యపు వ్యవసాయంలో, ఇతరత్రా వేరుశనగ లాంటి ఆరుతడి పంటల్లో కానీ వరి లాంటి దాంట్లో కానీ గిట్టుబాటు లేకపోవడం ఒకటి. నీటి లభ్యత లేదు కాబట్టి తక్కువ నీటిని ఉపయోగించేటువంటి ప్రణాళికతో రాయలసీమ లాంటి ప్రాంతాల్లో, ఇంకా తెలంగాణ లాంటి ఇతరత్ర ప్రాంతాల్లో కూడా పని తగ్గిపోవడం, సులభంగా సంవత్సరానికి ఒకసారి పంట రావడం అనే పద్ధతిలో వృక్షజాతి, పండ్ల జాతి మొక్కల్ని పెంచడం అనేది అలవాటుగా మార్చుకున్నాడు. అయితే అందులో ఉండే కష్టాలని ఆల్రెడీ బత్తాయి, చీనీ తోటల గురించి చర్చించుకున్నాం. ఇంకా ఆ తర్వాత మామిడి చెట్ల గురించి చర్చించుకున్నాం. ఇంకా ఇటీవల కొత్త కొత్త రకాలనేటివి ప్రాచుర్యానికి తెస్తున్నారు. నిజానికి చెప్పాలంటే వేరువేరు దేశాల్లో సాధారణమైనటువంటి పండ్ల రకాలు తీసుకొచ్చి అవి భారతదేశంలోని పండ్లతో పోల్చుకుంటే వీటంతటి రుచిగా పెద్దగా లేకపోయినప్పటికీ వాటికి పోషక విలువలు అనేకం ఉన్నాయని ఆపాదించి వాటిని అన్నింటినీ హైప్ చేసి వాటికి రేటు ఉందని లక్షల్లో పంట, కోట్లల్లో పంట అని ఊరిస్తూ ఈ మొక్కలు అమ్ముకునే వాళ్ళు నానా రకాలవన్నీ తెచ్చి వాటి గురించి పెద్ద పెద్దగా ప్రచారం చేస్తున్నారు. చైనాల్లో అడవిలో పండే ఎడారి కలబంద రకానికి చెందినటువంటిది డ్రాగన్ ఫ్రూట్ అనేది. ఆ కలబంద రకానికి చెందినటువంటి దాన్ని అద్భుతంగా ఉంటుంది, దాంట్లో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి దాని రేటు బాగుంటుంది, ఎకరాకు 5-6 లక్షలు వస్తుందంటూ ప్రచారం చేసినందువల్ల దాని వైపు మొగ్గారు. అది వెంటనే నీరు లేకపోయినప్పటికీ కూడా వెంటనే ఏమి ఒక 2-3 నెలలు నీళ్ళు ఇవ్వకపోయినా కూడా ఎండిపోదు. అది ఒక్క పెరిగిన తర్వాత ఫస్ట్ మొదట్లో పెరిగే వరకు ఇవ్వాల్సిందే, పెరిగిన తర్వాత నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అది దాంట్లో ఉండేటువంటి గుణం. నీరు తక్కువగా ఉండే రాయలసీమ లాంటి ప్రాంతాలు బాగానే సరిపోతుంది. కానీ దాని మీద హైప్ క్రియేట్ చేయడం వల్ల, అంటే అది గొప్పది, అది ఇట్లాంటిది ఎట్లాంటిది అని క్రియేట్ చేయడం వల్ల, బాగా ఆదాయం వస్తుందని క్రియేట్ చేయడం వల్ల ఎక్కడ చూసినా పెట్టారు. దాంతో ఒకప్పుడేమో రైతు దగ్గర 60-70 రూపాయలు పోయి బయట మార్కెట్లో 80-100 రూపాయలు పలికేది. ఒక్కోసారి 140, 150 కూడా బయట పలికింది. రైతు దగ్గర 70-80 రూపాయల వరకు పోయింది. ఇప్పుడేమో వాటిని విస్తృతంగా పెట్టారు మార్కెట్లో. ఇంకో నెక్స్ట్ ఇయర్ వస్తే 2026-27 కల్లా అవి కూడా విపరీతంగా ఉత్పత్తి అయ్యి మార్కెట్లోకి వచ్చే పరిస్థితి ఉంది. వస్తే అప్పుడు ఏమిటి, రైతు దగ్గర 30-40 రూపాయలకు కూడా కొనరు. అవి ఏమంటే మరి సీజన్ ప్రకారం అనేది ఏం లేదు, వస్తూనే ఉండొచ్చు. అవి పెట్టినప్పుడు ఏ ఏ సీజన్లో ముఖ్యంగా ఎక్కువ కాస్తాయో తెలియదు, కానీ అవి మార్కెట్లో మాత్రం ఎప్పుడూ కనిపిస్తున్నాయి ఆ పండ్లు. తర్వాత ఇటీవల కాలంలో ప్రాచుర్యం పొందినటువంటి వేరువేరైనటువంటి ఈ పళ్ళు, విదేశాలకు చెందినటువంటి, విదేశాల్లో ఉత్పత్తి అయ్యేటువంటి పళ్ళు, కివీ ఫ్రూట్స్ అంట. నార్త్ ఇండియాలో కూడా పండుతాయి అవి, కివీ జాతికి సంబంధించినటువంటివి, ఇంకా ఇతర రకాలైనటువంటివి. అయితే వాటికి మార్కెట్ ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడిప్పుడే కొన్ని చోట్ల, చాలా చోట్ల కర్ణాటకలో కూడా ఎక్కువగా సాగు చేస్తున్నట్లుగా మన దృష్టికి వస్తుంది. తర్వాత ఒకటి మార్కెట్ అనేది, మార్కెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి రైతుకు తెలియదు. ఎక్కడెక్కడో ఏమిటేమిట్లో డిమాండ్ ఉన్నట్టుగా తెలియదు. వేరే దేశాల రైతులు వాళ్ళేమో ముందుగా ప్రచారాన్ని కొనసాగించి ఫలానా ఉన్నాయి, ఫలానా పడుతున్నాయటువంటి వాటితో వెళ్తారు. ఇక్కడేమో రైతులు అమ్ముకోలేరు, మధ్యవర్తులు అమ్ముకొని తీసుకెళ్ళి సూపర్ మార్కెట్లకి వీటితో ఒప్పందాలు కుదుర్చుకొని అక్కడ అమ్ముతూ అధిక రేట్లకి అమ్ముతూ ఉంటారు. అట్లా ఒకవైపు జరుగుతూ ఉంది. అయితే రైతుకు ముఖ్యంగా మార్కెట్ సౌకర్యాలు అనే గ్యారంటీ ఒకటి ఉండాలి. మోసం చేయడం అనే దాని నుంచి తప్పించేటట్టు ఉండాలి గవర్నమెంట్ కానీ ఇతరత్ర సంస్థలు, ఏజెన్సీలు రైతు యొక్క లక్ష్యాన్ని కాపాడే విధంగా ఉండాలి. అట్లా కాకుండా రైతును యథేచ్ఛగా అన్ని వర్గాల వాళ్ళు దోచుకుంటుంటే కళ్ళప్పగించి చూసే రకంగా అయిపోయింది. స్వేచ్ఛ వాణిజ్యం పేరుతో మార్కెట్లో అట్లా అయిపోతుంది. మార్కెట్ యార్డులు కూడా వాళ్ళంతా కుమ్మక్కై పాడుతూ ఉంటే మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది నిర్ణయించారు, దానికంటే తక్కువ కూడా పాడుతున్నా కూడా వాళ్ళు ఏం చేయలేని స్థితికి వచ్చారు. వీళ్ళంతా రింగ్ అయిపోతున్నారు ఈ వ్యాపారులందరూ, వీళ్ళంతా కలిసి జట్టు కడుతున్నారు. అది ఒక సమస్య. ఇక ఈ పండ్ల తోటలు అనే వాటిల్లో జామ, ఇంతకుముందు నుంచి కూడా జామ అనేది ఉంటే దాంట్లో ఒక తైవాన్ జామ అనేది ఒకటి వచ్చింది, అది విపరీతంగా కాస్తుంది. అది కూడా అంతే, 40, 30, ఎప్పుడు 40-30 రూపాయల రేటుకి పడిపోయింది. తైవాన్ రకం వచ్చిన తర్వాత అధికోత్పత్తి జరుగుతుంది కాబట్టి 40-50 రూపాయలకు వచ్చేసింది అది. ఏడా టౌన్లలో అయితే, గ్రామాల్లో అయితే 30 రూపాయలకే, గ్రామాల్లో, టౌన్లలో 40కి 50కి దొరుకుతుంది.
అట్లా ఈ పండ్ల తోటల్ని కూడా ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఏదైనా సహాయం చేస్తుంది అంటే ఏ రకమైన సహాయం ఏది చేయదు. నిజానికి గవర్నమెంట్ అనేక స్కీములు పెడుతూ ఉంటుంది, అడగని వాటికి కూడా. ఎన్నికలు వస్తున్నాయంటే రేపు రాబోయే ఎన్నికల్లో ఓట్లను దృష్టిలో పెట్టుకొని ఏ ఏ వర్గాలకు వాళ్ళు అడగకపోయినప్పటికీ ఎవరు అమ్మఒడి అనేటువంటి అమౌంట్ ఏమని అడగలే, మేము పిల్లల్ని చదివించుకోలేమని అనలే. వాళ్ళ వాళ్ళ స్కూళ్ళల్లో ఆయా ఊర్లు గ్రామాల్లో స్కూళ్ళల్లో చదివిన వాళ్ళమే మేమందరం కూడా. అనేక మంది ఇంతకుముందు ఇప్పుడున్నటువంటి ఐఏఎస్ స్థాయి అధికారులు, పెద్ద పెద్ద హోదాల్లో చదువుల్లో ఉన్న వాళ్ళంతా గ్రామాల్లో చదువుకున్న వాళ్ళే. ఇవన్నీ డబ్బులు వేస్తాము, ఇవన్నీ ఈ రకమైనటువంటి కొత్త స్కీములన్నీ పెడతాము, ఈ వృత్తుల వారికి వేస్తాము, ఇవన్నీ ఎవరు రోడ్డెక్కి మాకు ఫలానాది కావాలి, ఈ విధమైనటువంటి తీవ్రమైనటువంటి నష్టాల్లో మేమున్నాము, ఆటోల ఇంత వేయాలి, షేవింగ్ షాపులకి ఇంత వేయాలి, బట్టలు ఆడికి ఉతికే వాళ్ళకి ఇంత వేయాలి, అమ్మఒడి ఇంత వేయాలి అని ఎవరు రోడ్లెక్కి ధర్నా ఏం చేయలే ఏ సంఘాల వాళ్ళు కూడా. లేదా మేము విధంగా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నాము అనే వాళ్ళను ఆయా డబ్బులు గవర్నమెంట్ డబ్బులు వేస్తున్న వర్గాల్లో ఒక్కరిని కూడా చూడలేము మనం. వాడు ఆర్థికంగా వాని యొక్క వృత్తి చేత చితికిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు అనేవాడిని. రైతులను చూడండి, అసలు రైతు ఆత్మహత్య లేని రోజే లేదు. ఏదో ఒక రాష్ట్రంలో, ఏదో ఒక జిల్లాలో, ఏదో ఒక వైపు ప్రతిరోజు దేశవ్యాప్తంగా ఇన్ని 29 రాష్ట్రాల్లో సంగతి చెప్తున్నాను నేను. ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ ప్రతి ఊర్లోనూ అని కాదు, దేశంలో ఎక్కడో ఒక చోట ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కటి చొప్పున మినిమం తీసుకుంటే సగటున 15 నుంచి 20 వరకు జరుగుతున్నాయి ప్రతిరోజు రైతుల యొక్క ఆత్మహత్యలు దేశవ్యాప్తంగా. ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఏ రకమైనటువంటి ఉపశమనాన్ని వాళ్ళు కోరి ధర్నాలు చేసే సంఘ స్థితిలో లేరు, సంఘటిత స్థితిలో లేరు. సంఘటిత స్థితిలో సంఘాలు ఏర్పరచుకున్న వాళ్ళకేమో యూనియన్లు ఉన్నాయి, రోడ్డెక్కి ధర్నాలు చేసే స్థితి ఉంది. ఈ రోడ్డెక్కి ధర్నాలు చేసే స్థితి రైతుల్లో లేదు. ఏది కావాలనుకున్నా మాకు ఇలా అయితే బాగుంటుంది, మాకు ప్రధానమైన సమస్యలు నీటివి, వేగంగా నీటిపారుదల ప్రాజెక్టును పూర్తి చేసి వేగంగా సముద్రం లేకపోతున్న జలాలను కాపాడి కనీసం నీటిపారుదల సౌకర్యాలు చేయండి గ్రామాల్లో. ప్రధాన సమస్య అది. రెండవ సమస్య తీవ్రమైనటువంటి కూలీల కొరత ఏర్పడుతుంది. ఎప్పుడో మీరు పాతకాలంలో 40 ఏళ్ల క్రితం ఆకలి చావులు ఎదుర్కొంటున్నాడు మనిషి, ఖాళీగా ఉండి అన్నం లేక కూలి పని లేక అని భావించిన రోజులు ఎప్పుడో పోయినాయి, 40 ఏళ్ల క్రితం పోయినాయి. ఆ రోజు పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఉపాధి హామీ కల్పించడం అనేది ప్రపంచ మానవ చరిత్రలో దాన్ని అట్లాంటి స్కీమును పరిశీలిస్తే అత్యంత హీనమైనటువంటి, ఏ పని లేకుండా కేవలం నెల నెల డబ్బులు ఇవ్వడం, ఆ పని చేయించి డబ్బులు ఇవ్వడం అనే కిందకే వస్తుంది తప్ప ఏ ఒక్క పనినైనా చేస్తున్నారంటే ఏం లేదు. గడ్డపారలు తట్టించుకోవడం, పెట్టిన గుంతల్లోనే మళ్ళీ గుంతలు పెట్టడం, లేదంటే 4 రాళ్ళు బొర్లేయడం, ఒక మాని కింద కూర్చోవడం, 11 గంటలు అయితేనే ఊర్లోకి రావడం, ఉపాధి హామీ పని ఆ రోజుకి అయిపోయింది. ఇంకా కృత్రిమ డిమాండ్ను రైతులకు సృష్టించి ప్రభుత్వము ఈ విధంగా డిమాండ్ పెడుతుంది. ఇక వాడు వచ్చి మధ్యాహ్నం బస్టాండ్లో కూర్చుంటే ఇక వాడు వాని ఇష్టం రాడు, పో ఏమిటి అసలు పలికే కూడా నాకు సోమరితనమే, నువ్వు అడుగుతున్న మాటకు నేను జవాబు చెప్పే కూడా నాకేమిటి జవాబు చెప్పాలని పనేముంది అనే స్థితిలో అహంకార పూరితులై ఉన్నారు. ఇప్పుడు వీళ్ళంతా ఏం పోవాలి? గవర్నమెంట్ ఒక పక్కన కలగజేస్తుందా? ఈ నానా రకాల డబ్బులన్నీ అకౌంట్లో వేస్తుందా? ఏదో ఉపాధి హామీకి పోయి వచ్చిన తర్వాత ఒక 5 మంది 6 మంది కలిసి జట్టుగా ఓ పని చేశారనుకోండి, ఏ శనిక్కాయలు పట్టేదో లేదంటే ఏ మిషన్ వెంబడితే ఆడించడానికో ఇంకో పనికో ఇంకో పనికో వెళ్ళారనుకోండి, చాలు. ఆ కాసేపుకి ఒక 5,000కు ఒప్పందం చేసుకుంటారు, 5-6 మంది పోయి పనిచేస్తారు, తలా 800 700 పంచుకుంటారు. ఆ డబ్బులు చాలు. సాయంత్రం మందుకు సరిపోతాయి, విలాసానికి సరిపోతాయి, ఏ తిండికి ఎవరి కోసం చూడాల్సిన పని లేదు. ప్రభుత్వం ఏమో ఇవి గమనించే స్థితిలో లేదు, గుర్తించే స్థితిలో లేదు. మా ఊర్లో రైతుల అకౌంట్లన్నీ బ్యాంకులో ఉన్నాయి, కూలీల అకౌంట్లన్నీ పోస్ట్ ఆఫీసులో ఉన్నాయి. పోస్ట్ ఆఫీసుల్లో అధిక వడ్డీ వస్తుందని ఒకప్పుడు ఎఫ్డీలు ఇట్లాంటివి చేయించడం, తర్వాత ఉపాధి హామీ కూలీ డబ్బులు కూడా అకౌంట్లలో వేయడం అనేది ప్రారంభించారు. అందువలన ప్రతి ఒక్కరికి అకౌంట్లు ఉన్నాయి ఎక్కువ మంది కూలీలకి. పోస్ట్ ఆఫీసులో ఫిక్స్డ్ డిపాజిట్ల అమౌంట్ దాదాపు 5-6 కోట్లు ఉందన్నట్లు అంచనా. బ్యాంకుల్లో రైతుల ఖాతాలు అన్నీ తిప్పేసినా కూడా 5-10 లక్షలు కూడా లేదు డిపాజిట్ ఎఫ్డీల కింద. ఏ రైతు వ్యవసాయం చేసేకి పోయాడంటే ఇంక వాడు దాని జోలికి పోయాడంటే ఎంతో కొంత అప్పును మూట కట్టుకోవడమే, అంతే తప్ప ఆదాయం వచ్చి బ్యాంకుల్లో ఉండేది లేదు. ఎవరో నగరాల్లో సంపాదించిన మాలాంటి వాళ్ళు కూడా వచ్చి మళ్ళీ గ్రామాల్లో వ్యవసాయం అనే దాంతో ఆ వృత్తిలో కొనసాగిన వాళ్ళకి ఎప్పుడు అదే ఆలోచన వస్తూ ఉంటుంది, పెట్టుబడి పెట్టాలని. మరి ఎవరు తెలియజెప్పాలి ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి ఉపాయాల్ని, ఏ రకమైన ఉపాయంతో వ్యవసాయం చేస్తే, ఏ రకమైన సదుపాయాలు ప్రభుత్వం కలగజేస్తే రైతు బాగుపడి బయటపడతాడు. ఇవాళందరూ కూడా ఈ విధమైనటువంటి పనుల చేయడానికి మనుషులు దొరకని సమస్యలు కొన్ని అయితే, పెట్టుబడులు గిట్టకపోవడం కొన్ని అయితే, ఇట్లాంటి రకాలతో ధాన్య పంటలు, సాంప్రదాయ పంటలు మానేసి ఏవేవో పంటలు, అవకాడో అంట, ఇతరత్ర ఇతరత్ర పండేటువంటి కాయలు, పండ్ల తోటలు వీటి వైపుకు పోయినారనుకోండి, ప్రధానమైన ఆహారం తిండి ఎట్లా భవిష్యత్తులో? తిండి లేకుండా ధాన్యం పండకుండా ఉంటే భవిష్యత్తు ఏమిటి? ఇలా ఒక్కరొక్కరు ఉపసంహరించుకుంటూ ఉపసంహరించుకుంటూ చెరువులు నిండినా కూడా ఆ చెరువు కింద వరి కానీ ఇతరత్ర కానీ, చెరువులు అంటే మళ్ళీ కరెంటుతో పని లేదు దానికి, నేరుగా చెరువులోంచి కాలువలతో నీళ్ళు ఇడుస్తారు. అటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు కూడా ప్రధానమైనటువంటి ధర్మవరం చెరువు, బుక్కపట్నం చెరువు, వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే చెరువులు అవి కృష్ణదేవరాయల కాలంలో కట్టారు. వాటి కింద ఆయకట్టు దాదాపు 2000 ఎకరాలు, 3000 ఎకరాలు ఉన్నప్పటికీ వాటి కింద కూడా సాగు చేయలే. మరి ఈ పరిస్థితి ఇదే కొనసాగితే ప్రతి రైతు ధాన్యం పంట పట్ల విముఖత చూపెడితే భవిష్యత్తులో ఆహార ధాన్యాలు ఎలాగ తీవ్రమైనటువంటి కొరత ఏర్పడుతుంది. రాజ్యాంగం పరిపాలించేటువంటి చట్టాలను రూపొందిస్తున్నటువంటి శాసనసభ్యులు గ్రామీణ ప్రాంతాల్లోని సమస్యలు ఒకప్పుడున్నట్లుగా మీరు అనుకున్నట్లుగా ఖాళీగా తిండి లేక పొల్లాడుతున్నటువంటి రోజులు లేవు అని గుర్తించి ప్రభుత్వానికి చెప్పి కనీసం ఉపాధి హామీ పనులను ఒకవేళ మీరు కనుక తీసేయలేకపోతే ఓట్ల కోసము కనీసం వ్యవసాయానికి అనుసంధానించండి. అదే పనులు వ్యవసాయంలో చేయిస్తే ఆ వ్యవసాయదారుడు తన పెట్టుబడి వ్యయం కొంత తగ్గి ఆనందంగా తాను పనిచేసుకొని నష్టాలను పొందే స్థితి లేకుండా, ఒకవేళ ధరల పతనం లాంటివి జరిగితే కనీసం తన పెట్టుబడి తనకు వస్తుంది. లేదు ధరలు పర్వాలేదనే స్థితిలో ఉంటే లాభపడతాడు, మరింత ఉత్సాహంతో వ్యవసాయం చేస్తాడు. లేకపోతే ఇట్లాగే అంతరిస్తూ పోతే రోజు రోజుకి వ్యవసాయం భవిష్యత్తులో ఈ దేశంలో ఇన్ని కోట్ల మందికి తిండి ఎక్కడి నుంచి వస్తుంది అనేది ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఉండే వ్యవసాయ సమస్యల మీద మళ్ళీ ఓసారి కలుద్దాం. వందనాలు.